నిన్ననే మొన్ననే వేయించిన మా పిల్లాడు. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28 జూలై 2025 సోమవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి నేను 3.5-4 సంవత్సరాల క్రితం ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి ఒక పిల్లగాడు నా దగ్గరికి, అన్న నా దగ్గర ఇప్పుడు కొంచెం అమౌంట్ అడ్వాన్స్ తీసుకొని వచ్చిన బండి కావాలంటే నా దగ్గర ఉన్న ఎర్టిగలు అన్నీ చూసిండు. ఇంకా వేరే డీలర్ దగ్గర బండ్లు కూడా చూపెట్టిన, ఏ బండి నచ్చలేదు. నాకు బండి ఇట్లా చూడంగానే నచ్చాలంటే మనకు చాలా రోజుల క్రితం ఒక ఫ్రెండ్ నా దగ్గర బండి ఉందని ఫోటోలు పంపించిండు. ఆ ఫోటోలు చూపెట్టినా నచ్చింది. ఓనర్ తోటి ఆయనతోటి ఫోన్ మాట్లాడించిన. ఆయన ఏమన్నాడంటే 100 కిలోమీటర్ దూరంలో ఉన్నా, మీరు ఒక 50 కిలోమీటర్ రారి, నేను ఒక 50 కిలోమీటర్ వస్తా అంటే ఇద్దరం కలిసి నా కార్లో ఎక్కించుకొని తీసుకుపోయి మధ్యలో మిడిల్ పాయింట్లో ఇద్దరం పోయినాం. బండి చూసుకున్నాడు, నచ్చింది, కొనుక్కున్నాడు. నేను కొనుక్కుని నేను అమ్మినప్పుడు 1,00,000 కిలోమీటర్ ఉండే, ఇప్పుడు నాకు తెలిసి 2 లక్షల దాకా తిరిగి ఉంటాడు. మళ్ళీ ఇప్పుడు 1,49,000 చేసుకొని మన దగ్గర తీసుకొచ్చిండు. ఓనరే వీడియో తీస్తుండు. 2017 September registration, 17 manufacturing, 17 registration, 2025 November దాకా ఇన్సూరెన్స్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 50-60% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది, మారిన గ్లాస్ కూడా బండగొట్టి క్రాక్ వచ్చింది. SHVS hybrid engine, silver colour, manual, Maruti Ertiga VDI 2017 manufacturing, 17 registration. పైన క్యారియర్, వెనకాల రియర్ బంపర్, ముంగట బంపర్, లోపల touch screen, music system, reverse camera, rear sensors ఉన్నాయి. 7 seater manual, yellow white board, కిరాలకు నడిచింది. మళ్ళీ ఇప్పుడు మన దగ్గర తీసుకొచ్చిండు. అయితే ఈయన వచ్చిన ఆలోచన ఏంటంటే, ఇది ఈడ పెట్టి నేను నిన్న ఒకటి 19 మోడల్ ZA plus Ertiga పెట్టిన సార్, ఇది ఈడ పెట్టి టక్కన పట్టుకొని పోవని వచ్చిండు. కానీ దానికి నిన్ననే ఒకసారి అడ్వాన్స్ ఇచ్చిండు. ఈయన ఫోన్ నాలుగైదు సార్లు వేసినప్పుడు చెప్పిన, తమ్మి ఒక 10,000 పంపు, బండి ఆపుతా, ఒకవేళ నువ్వు బండి అమ్ముతా అంటే మన దగ్గర డీలర్లు ఉన్నారు, కొనుక్కుంటారు, వాళ్ళు ఇక్కడ పెడతారు, వాళ్ళు పార్క్ అండ్ సేల్ చేసుకుంటారు అని కూడా చెప్పిన. ఏ అన్న నేను రెండు కళ్ళతో చూడాలి, చూడండి కొన అన్నాడు. సరే రమ్మన్నా, నలుగురు నేసుకొని వచ్చిండు, దానికి అడ్వాన్స్ వచ్చిందని చెప్పిన. ఇక ముఖం మాడిపోయింది, వీడియో చేస్తుండు. అయితే మన దగ్గర వాళ్ళన్నా ఒకసారి టోకెన్ ఇచ్చిన తర్వాత అద్దంటే తప్ప మేము వేరేటోళ్ళకి బండి అమ్మం సార్. ఆయన 5,000 ఇయ్యని 10,000 ఇయ్యని ఆయన వచ్చి బండి చూసుకొని నాకు నచ్చలేదంటేనే ఈయనకి చెప్తాను తప్ప, అయ్యా ఈయన 10,000 ఎక్కువ ఇస్తా అంటుండు, 20,000 ఎక్కువ ఇస్తుండే అంటే మేము అమ్మం, మాకు ఆ పైసలు వద్దు. ఈ బండి నాది కాదు సార్, ఈ అబ్బాయి వీడియో చేసే అబ్బాయికి నేను 3.5-4 సంవత్సరాల క్రితం 8,90,000కి ఇప్పించిన, ఇప్పుడు 7,90,000 చెప్తుండు. మారుతీ ERTIGA VDI SHVS hybrid engine, silver colour, diesel బండి, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఎక్కడ ఏ పీసు మారలే, ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప. మారిన గ్లాస్ కూడా క్రాక్ వచ్చింది. బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేయరి, ఓనర్ కాన్ఫరెన్స్ కాల్ తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటా. బండికి ఇన్సూరెన్స్ ఉంది, ముంగట రెండు సెల్ టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ ఉంది, షోరూమ్ ట్రాక్ లేదు, రీడింగ్ ఒకటి ట్యాంపరింగ్ చేసిండు, ఆయననే చెప్పిండు అడగకముందే, ఎందుకంటే నేను ఏర్పాటు చేస్తాను. బానట్లా పట్టు.
ఫ్రంట్ గ్లాస్ మారింది సార్. మారిన గ్లాసు మళ్ళీ ఇక్కడ బండ కొడితే క్రాక్ వచ్చింది ఫాస్టాగ్ దగ్గర. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు 50-60% ఉంటాయి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. టైమింగ్ చైన్ ఎన్నిసార్లు మార్చినావు తమ్మి?
రెండు సార్, ఒకటే సార్.
ఒకటి సార్. ఒకటిసారి అంటే 2 లాక్, ఇంకే రెండు సార్లు అయితే 3 లాక్ అన్నట్టు. ఇంజన్ అయితే సీల్ ఉంది సార్. ఇంజన్ ఓపెన్ కాలే. బండి బాగుంది. కస్టమర్ ధర 7,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంటీరియర్ సీట్ కవర్లు ఇక కిరాయిలు పట్టిన బండి కాబట్టి కొంచెం డ్యామేజ్ అవుతాయి, కొత్త వేసుకోర్రి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Four power windows, power steering, ABS, central AC, front AC normal AC ఉంటుంది. పైన ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఈ బంపర్ ఉంది. ఇక్కడ ఏదో చిన్నగా దెబ్బ తాకింది సార్. ఇది రివర్స్ తీయంగా నేను తాకిచ్చినావా?
రివర్స్ కాదు, స్పాయిలర్.
స్పైలర్ ఉండేనా? స్పైలర్ చేయబట్టి ఇదంతా క్రాక్ వచ్చింది. ఇదంతా ఒకసారి పెయింట్ అయిపోయిన ఉంటే మీద మీద.
ఒరిజినల్ ఉన్నదని ఏం డిస్టర్బ్ చేయలేదు.
ఏ అట్లా ఎందుకంటారు? మేము డాక్టర్లం కాను, ఉట్టిగానే ఏర్పాటు చేస్తాం.
అంటే వేరే వాళ్ళని.
Back glass original. ఇగో సీట్ల పరిస్థితి ఇది సార్. కొరక తిన్నారు ఎలుకలు కొరికినట్టు మొత్తం.
ఎందుకు ఆగలేదు కస్టమర్.
స్టెప్ని ఎట్లుంది? వెనక బంపర్ డ్యామేజ్ ఉంది. స్టెప్ని కూడా 30% ఉంటుంది.
రెండు 30% ఇది స్టెప్.
బండ్లో ఏ పీసు రీప్లేస్ లేదు. 1,40,000 చిల్లర రీడింగ్ ఉంది, అది ఒరిజినల్ కాదు. Four power windows, power steering, manual transmission, చాబీ start, steering controllers ఉన్నాయి. నార్మల్ ఏసీ ఉంది. టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 1,46,895 తిరిగింది. కస్టమర్ ధర 7,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండికి లోన్ ఉంది, లోన్ క్లోజ్ చేసి ఇస్తాడు, మనం లోన్ చేసుకోవచ్చు. సెకండ్ డోర్కు చిన్న డెంట్ ఉంది. వెనకాల ఫుట్ రెస్ట్ డ్యామేజ్ ఉంది. మారుతీ ERTIGA VDI SHVS hybrid engine, 2017 September registration, 17 manufacturing, 17 registration. Customer ధర 7,90,000, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.